ఈరోజు గాజువాకలో నూతనంగా ఏర్పడిన వైట్ గోల్డ్ సంస్థను ప్రారంభించిన హెడ్ ఆఫ్ సేల్స్ మిథున్ శెట్టి. ఈ సందర్భంగా మిథున్ శెట్టి మాట్లాడుతూ, ఈరోజు గాజువాకలో ఈ బ్రాంచ్ ఓపెన్ చేసినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా గాజువాక ప్రజలకు ముఖ్య గమనిక, మా సంస్థ ప్రారంభించిన సందర్భంగా బంగారము ఏ బ్యాంకులోనైనా తాకట్లో ఉన్నా మా సంస్థ నుంచి డబ్బులిచ్చి మేమే ఆ బంగారం కొంటాం. కొన్న రోజు బంగారం గ్రాముకి ఎంతుందో అంత అమౌంట్ని మన నిబంధన ప్రకారం 30 నిమిషాల్లో మీ అకౌంట్లో ట్రాన్స్ఫర్ చేస్తామని అన్నారు.
గుడ్ మార్నింగ్ అండి. నా పేరు
ఉండండి, స్టార్ట్.
గుడ్ మార్నింగ్ అండి. నా పేరు మనోజ్ కుమార్. సో ఇక్కడ ఈరోజు గాజువాకలో వైట్ గోల్డ్ అనేది కొత్త బ్రాంచ్ ఓపెనింగ్ జరిగింది. మాది వచ్చి వైట్ గోల్డ్ వచ్చి మేము గోల్డ్ కస్టమర్స్ దగ్గర కొంటాము. ఒకవేళ ఎవరైనా కస్టమర్స్కి గోల్డ్ అమ్మేది అవసరం ఏదైనా ఉందంటే మా దగ్గర రావచ్చు. మాది ఆల్రెడీ 100+ బ్రాంచెస్ ఉన్నాయి అక్రాస్ మన ఆంధ్ర, తెలంగాణ, కేరళ, బెంగళూరు, కర్ణాటక, across all these regions 100 branches ఉన్నాయి. అండ్ వైజాగ్లో వచ్చి మా దగ్గర ఎన్ఏడి అండ్ రమా టాకీస్లో టూ బ్రాంచెస్ ఉన్నాయి. And based upon the customers response గాజువాకలో ఈరోజు ఓపెనింగ్ జరిగింది. ఎవరికైనా కస్టమర్స్కి ఏదైనా గోల్డ్ అమ్మేది ఉంటే you can always visit our any of the stores. So White Gold ఎందుకు అంటే we have very transparent way of handling. అంటే కస్టమర్స్కి చాలా ట్రాన్స్పరెంట్గా ప్రైజింగ్ ఇస్తాము. మా దగ్గర జర్మన్ టెక్నాలజీ మిషన్స్ ఉన్నాయి. దాంట్లో ప్యూరిటీ చెక్ అవుతుంది. ఏది కస్టమర్ది జ్యువెలరీకి ఏది డ్యామేజ్ కానీ ఏం జరగదు. ఆ traditional way of gold checking మా దగ్గర ఉండదు. అంతా కంప్లీట్ టెక్నాలజీ బేస్డ్ ఉంటుంది and the experience will be of next level. And this is only to అంటే కస్టమర్కి కాన్ఫిడెన్స్ బిల్డ్ చేయడానికి మా దగ్గర ఇవన్నీ సేవలు ఉంటాయి సార్. మీరు ఎవరికైనా ఇంట్రెస్టెడ్ ఉన్నారంటే you can always visit our branches.
తాకట్లో ఉన్న బంగారం మీరు విడిపిస్తానంటున్నారు కదా?
అవును.
మరి వాళ్ళకి మళ్ళీ మనీ విషయంలో ఏ రకంగా?
తాకట్టు ఉందనుకోండి గోల్డ్, మేము ఆ అమౌంట్ మేము పే చేసి కస్టమర్కి అది మనం రిలీజ్ చేసుకొచ్చి డిఫరెన్స్ అమౌంట్ ఏదైతే ఉందో అది కస్టమర్కి ఇస్తాం అనమాట.
అమౌంట్ మీరే ప్రొవైడ్ చేస్తారా మళ్ళీ?
మేమే ప్రొవైడ్ చేస్తాం సార్.
గోల్డ్ మీద ఉంచుకొని అమౌంట్ ఇస్తారు?
గోల్డ్.
లేదు సార్. ఇప్పుడు ఎవరైనా కస్టమర్ బంగారాన్ని అమ్మాలంటే ఆ బంగారాన్ని మేము కొంటాము. ఈ రోజు ఆన్లైన్ ప్రైస్ ఏముందో ఆ ధరకి మేము గోల్డ్ కొంటాము. కొని విత్ ఇన్ 30 మినిట్స్లో వాళ్ళకి వాళ్ళ అకౌంట్కి డబ్బులు వేస్తాం. తర్వాత ఇంకొక మేము సర్వీస్ ఇచ్చేది ఏంటంటే తాకట్లో ఉన్న బంగారాన్ని మేమే వాళ్ళకి డబ్బులు వేసి దాన్ని విడిపించి తర్వాత కస్టమర్కి ఏం ఎక్స్ట్రా అమౌంట్ వెళ్ళాలో దాన్ని కూడా విత్ ఇన్ 30 మినిట్స్లో వాళ్ళ అకౌంట్కి మేము వేస్తాం. ఇది మా సర్వీస్ ఉంటుంది కస్టమర్స్కి. ఎవరైనా గోల్డ్ సేల్ చేయాలంటే మా గాజువాక బ్రాంచ్కి వచ్చి నమ్మకంతో ధైర్యంగా గోల్డ్ సేల్ చేయొచ్చు.
బంగారం అమ్మిన వాళ్ళకి ఏమైనా పేపర్ కానీ ఏదైనా ఉండాలి మీకు?
సార్, అంటే మేము కేవైసీ ప్రాసెస్ చేస్తాము.
ఆ రకంగా
దానికోసం కేవైసీ ఖచ్చితంగా మాకు కావాలి. ఆ కేవైసీతోనే మేము నెక్స్ట్ కేవైసీ అప్రూవ్ అయితేనే మేము గోల్డ్ కొంటాం వాళ్ళ దగ్గర. మీన్స్ కేవైసీ మాకి ప్రాపర్గా ఉండాలి.
ఒకవేళ చోరీ బంగారం తీసుకొచ్చి పెట్టారనుకోండి?
సార్, అది మేము కొనలేదు సార్. చోరీ బంగారం మేము కొనేదే లేదు.
సార్, మేము కేవైసీ ప్రాసెస్ ఉంది. మా కేవైసీ ప్రాసెస్ అప్రూవ్ అయితేనే మేము వాళ్ళ దగ్గర బంగారం కొంటాము. లేదంటే మేము బంగారం వాళ్ళు ఎంత తీసుకువచ్చినా మేము తీసుకోలేదు.